హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వంకాయ టమాటా పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఇదిగోండి, వంకాయ టమాటా శుభ్రంగా స్టవ్ మీద మనం దీన్ని కాల్చుకున్నాం. ఇప్పుడు ఇది దీన్ని శుభ్రం చేసుకుందాము. నీటితో శుభ్రంగా కడుక్కుందామండి. టమాటా అదిని నీటిలో వేసుకుని నీటిలో వేసుకుని మనం ఇలా దీనిపైన ఉన్న తొక్క అంతా తీసేసుకోవాలన్నమాట. తీసేసుకుని గిన్నెలో వేసేసుకుందాం. తర్వాత లోపల కూడా మనం చూసుకోవాలి, ఎందుకంటే పురుగులు ఏమైనా ఉంటాయేమో అని. ఇదిగోండి, ఇలా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. కాలుతుంది, ఇలా శుభ్రం చేసుకోవాలన్నమాట. ఈ టమాటా కూడా మనం నీటిలో వేసుకుని పై తోలంతా తీసేసుకోవాలన్నమాట. దీన్ని వంకాయ పచ్చి పులుసు కూడా చే అంటారు. ఏ చింతపండు కూడా వేస్తాం కాబట్టి వంకాయ బజ్జీ అంటారండి. వంకాయ టమాటా కాల్చుకుని వంకాయ పచ్చడి కూడా అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో. ఇదిగోండి, ఇప్పుడు ఈ వంకాయ కూడా మనం దీని తోలంతా తీసేసుకుందాం. మొత్తం దీని తోలంతా తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈరోజు ఒకళ్ళేమో మామిడికాయ వంకాయ వండమన్నారు, మా అబ్బాయి ఏమో పచ్చి పులుసు చేయమన్నాడు. మనం చేసాను కదమ్మా, ఇప్పుడు టమాటా కూడా కాల్చి వంకాయ టమాటా పచ్చడి కింద చేస్తాను. అది పచ్చి పులుసు అంటారు, వంకాయ టమాటా పచ్చడి అంటారు, వంకాయ బజ్జీ అని కూడా అంటారు. సరే అని వంకాయ ఒక వంకాయని రెండు టమాటాలు కాల్చి చేస్తున్నాను అన్నమాట అండి. దీని తోలంతా తీసాం కదండి, పక్కన పెట్టుకుందామండి మనం. ఇప్పుడు ఈ నీళ్ళు పక్క తీసేసుకొని ఇదిగోండి, ఈ వంకాయ పచ్చడిలోకి మనం ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, ఇదిగోండి ఒక ఐదు పచ్చిమిరపకాయలు కాల్చుకున్నాను, మూడు ఎండుమిరపకాయలు కాల్చుకున్నాను. ఇప్పుడు మనం ఈ ఈ వంకాయని ఒకసారి మనం చూసుకుందామండి. ఇలాగా ఇందులో ఏమైనా ఉన్నాయేమో అని ఇదిగోండి, ఇలా చూసుకోవాలా, చెక్ చేసుకుని. ఏమీ లేవండి. వేడిగా ఉంది కదండి. ఇలా ముచ్చు తీసేసి ఇప్పుడు ఈ గిన్నెలోని టమాటాలు కూడా మనం ఇదిగోండి కూడా మనం ఇలా తీసుకున్నాం కదండి. ఇవన్నీ ఇప్పుడు ఈ గిన్నెలో మనం శుభ్రంగా మెదిపేసుకుందాం. సౌండ్ తగ్గించిన అని మనం ఇది శుభ్రంగా మ్యాష్ చేసుకుందామండి. దీంతో నాన్నబాబు సౌండ్ తగ్గిస్తావా తగ్గించవా? అనిల్ తగ్గించు. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఇదిగోండి ఉప్పు రెండు స్పూన్లు వేసాను. ఇది బాగా టమాటా వంకాయ కూడా మనం చేయి కాలుతుందని గరిటతో కలుపుతున్నానండి. అబ్బా కాలుతుందండి. మనం ఇలాగా దీన్ని శుభ్రంగా మ్యాష్ చేసుకున్నాం కదండి వంకాయ దీన్ని. ఇప్పుడు ఇందులో మనం చేతితో కలుపుదామండి. బాగా కలిపితే అప్పుడు ఇదిగోండి ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఇప్పుడు నేను ఇదిగోండి చేతితో పిసుకుతున్నాను కదా, ఇలా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు పిసికితే చేతి శుభ్రం కడుక్కుని ఇంకా వద్దమ్మా. ఇందులో పచ్చి ఉల్లిపాయ ముక్కలు కూడా మనం వేసుకునేవన్నీ కూడా ఇది పచ్చి పులుసే అనుకోవచ్చు. ఎండాకాలం ఇలా పచ్చి పులుసు చేసుకుంటే నోటికి రుచిగానే ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా మంచిదే. ఇలా టమాటా వంకాయ మొత్తం పిసికేసాను. ఇప్పుడు బెల్లం అండి, ఈ బెల్లం ఆర్గానిక్ బెల్లమే, బెల్లం కూడా మనం వేసేసుకున్నాం.
ఎత్తుకోండి ఇలా మనం ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుసు, ఇదిగోండి చింతపండు పిసికాను కదా, కొంచెం వేసుకొని ఇంకో కొంచెం ఎత్తుకోండి, చాలా బాగుంటుంది. ఇలా చిక్కగా చేసుకుని ఇందులో తాలింపు వేసుకుంటారు. నేనైతే తాలింపు వేయను, ఎండుమిరపకాయ జీలకర్ర అని వేసుకుంటే వేసుకోవచ్చు కానండి, అలా కొంచెం మంది వేస్తారు. మనకి ఎలా ఇష్టమో అలా చేసుకోండి. ఎత్తుకోండి, నేను ఉప్పు చూస్తాను. ఇలా చేసుకొని టమాటా వంకాయ కాల్చుకొని చాలా బాగుంటుంది. అన్నం రోజు తినే దాని మీద అన్నం కూడా ఎక్కువ తింటాం, చాలా బాగుందండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా ఇలా పచ్చడిలాగా వేసుకుని తిందాం. కొంచెం మనం ఇది కూడా కొన్ని నీళ్ళు వేస్తాం. మండిపోతుంది. ఇదిగోండి, దీనికి ఏ పేరు మీరు పెట్టుకున్నా పర్లేదు. ఇది వంకాయ టమాటా వేసి చేసింది అయితే దీన్ని పచ్చడి అంటారండి. పలచగా చేసుకుంటే పచ్చి పులుసు అవుతుంది. ఈ వంకాయ టమాటా పచ్చిమిర్చి పచ్చడి ఎలా ఉందో చూడండి. ఇది చూసి ఎలా ఉందో చూసి చెప్పండి నాకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel follow అవుతూ ఉండండి. ఈరోజు అయితే విడివిడిగా రెండు వీడియోలు పెడతాను. ముందేమో వంకాయ మామిడికాయ గుడ్లు కర్రీ చేశాను, ఇప్పుడు వంకాయ టమాటా పచ్చడి చేశాను అనమాట. ఈ రెండు వీడియోలు కూడా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel కి ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా ఇవ్వండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.